ప్రధాని మోదీ 11 రోజుల ఉపవాసం చేయలేదా? ఒకవేళ ఉపవాసం చేస్తే దేశమంతటా తిరగడానికి ఆయనకు శక్తి ఎలా వచ్చింది? కేవలం కొబ్బరి నీళ్లు తాగి ఎలా ఉండగలిగారు? రామమందిరం ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు ముందు ప్రధాని మోదీ 11 రోజుల నిరాహార దీక్షపై కాంగ్రెస్ నేత, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి వీరప్ప మొయిలీ సందేహం వ్యక్తం చేస్తూ లేవనెత్తిన ఈ ప్రశ్నలు సంచలనం సృష్టిస్తున్నాయి.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ క్రతువు కోసం 11 రోజులు ప్రధాని మోదీ ఉపవాస దీక్షలో ఉన్నారు. జనవరి 12న మహారాష్ట్రలోని నాసిక్ ధామాలోని పంచవటిలో మోదీ ఉపవాస దీక్ష ప్రారంభించారు. ఆ 11 రోజులు కేవలం దుప్పటి వేసుకుని నేలపై నిద్రించారు. కొబ్బరి నీళ్లను మాత్రమే తాగారు. ఎలాంటి ఘన ఆహార పదార్థాలను తీసుకోలేదు. సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం, యోగా, ధ్యానం చేయడం లాంటివి ఆచరించారు. గోపూజ చేశారు. ఆవులకు ఆహారం అందించారు. రాముడి జీవితంతో సంబంధం ఉన్న ఆ అన్ని ఆలయాలను సందర్శించారు. ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి, తమిళనాడులోని రామేశ్వరం, తిరుచిరాపల్లి, ధనుష్కోటి, కేరళలోని గురువాయూర్ ఆలయాలకు మోదీ వెళ్లారు. జనవరి 22న రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తవగానే మోదీ తన ఉపవాస దీక్షను విరమించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర కోశాధికారి గోవింద్ దేవగిరి మహారాజు రామచరణమృతం తాగి తన ఉపవాసాన్ని ముగించారు. అయితే మోదీ ఉపవాసం చేశారా చేయలేదా అని మొయిలీ అనుమానాలు కొత్త వివాదానికి తెరతీశాయి. ఏకంగా 11 రోజులు కొబ్బరి నీళ్లతో జీవించడం సాధ్యం కాదని, మోదీ అలా జీవించడం ఓ అద్భుతమని వీరప్ప మొయిలీ ట్వీట్ చేశారు. కొబ్బరి నీళ్లు తాగి బతకడం కష్టమని తనకి ఓ వైద్యుడు చెప్పిన విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. ఆహారం లేకుండా మోదీ దేశవ్యాప్తంగా ఎలా పర్యటించారని ప్రశ్నించారు. అతని ముఖంలో అలసట కనిపించలేదని తెలిపారు. అసలు మోదీ ఉపవాస దీక్ష చేసి ఇలా బతికి ఉండడం ఓ వండర్ అని మొయిలీ సెన్సేషనల్ కామెంట్ చేశారు. ప్రాణ ప్రతిష్ఠ కోసం ప్రధాని మోదీ చేసిన ఉపవాస దీక్షపై తమకు అనుమానాలున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ మోదీ ఉపవాస దీక్ష చేయకుండా పూజలు చేసి ఉంటే బాలరాముడి గర్భగుడి అపవిత్రం అయినట్టేనని తెలిపారు. వీరప్ప మొయిలీ కామెంట్స్ పై బీజేపీ మండిపడుతుంది. కాంగ్రెస్ లీడర్ వ్యాఖ్యలను బీజేపీ శ్రేణులు తిప్పికొడుతున్నారు. రాముడికి కాంగ్రెస్ పూర్తిగా వ్యతిరేకమంటూ విమర్శలు చేస్తున్నారు.